అందరికీ శుభ సాయంత్రం. బద్రీనాథ్ మహాపుణ్యక్షేత్రంలో ఉన్నాము. చూడండి మీరు, ఇది చార్ధామ్లో ఒకటైన బద్రీనాథ్. రాత్రిపూట వెలుగుల్లో అత్యంత అద్భుతంగా ఉంది. జనాలు కూడా విపరీతంగా ఉన్నారు, రష్ ఎక్కువగా ఉంది. రాత్రి ఇప్పుడు 8:30 అయింది, అయినా కూడా బాగా రష్ ఎక్కువగా ఉంది. చలి 10 వరకు ఉంది. చాలా చాలా
అది పాడేసాం, కింద పడిపోయింది అదేగా.
బద్రీనాథ్ చార్ధామ్లో ఒకటే బద్రీనాథ్ దర్శనానికి ఇప్పుడు రావడం జరిగింది. బద్రీనాథ్ మహాపుణ్యక్షేత్రం రాత్రిపూట వెలుగులలో దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది. 8:30 గంటల సమయం అయింది ఇప్పుడు. ఈ వెలుగుల్లో బద్రీనారాయణుని యొక్క దర్శనం కోసం కొన్ని వేల మంది ఎదురు చూస్తున్నారు. ఈ చలిలో జనాలందరూ కూడా విపరీతంగా ఉన్నారు. రష్ విపరీతంగా ఉంది ఇప్పటికీ. అయినప్పటికీ కూడా అందరూ బద్రీనారాయణుడికి జై అంటూ స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. బద్రీనారాయణని దర్శనం వెళ్ళేప్పుడు దారిలో ఈ గంట కొట్టడం కోసం అందరూ ట్రై చేస్తున్నారు. బద్రీ నారాయణ్ మహారాజ్ కే, బద్రీ నారాయణ్ మహారాజ్ కే. Good morning all of you. రాత్రి ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, అందుకని వేరే ఫోన్లో వీడియోలు తీసాం బద్రీనాథ్ టెంపుల్ని. ఇప్పుడే రాత్రి మాత్రం విపరీతమైన చలి, చాలామందికి ఆయాసము, దగ్గు, తుమ్ములు, జలుబు, చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పటిదాకా కూడా లేవలేకపోయాము. మార్నింగ్ కొంతమంది బ్రహ్మకపాలంలో పిండ ప్రదానం చేసి వచ్చారు. బట్ ఉదయం రాగానే ఈ సీనరీ చూస్తుంటే రాత్రిపూట కష్టం అంతా కూడా మర్చిపోయినట్టుంది. చాలా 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 బాగుంది బద్రీనాథ్. చివరి మంచు కొండలు నిజంగా వెండి కొండలా అన్నట్టు అనిపిస్తుంది. చూడండి, కొంచెం జూమ్ చేస్తాను, ఎంత అందంగా ఉందో ఇది. చాలా చాలా చక్కగా ఉన్నాయి. ఈ వాతావరణం ఇదంతా కూడా మనకు అలవాటు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది, బట్ చాలా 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 అందంగా ఉన్నాయి. ఈ కొండలు చూస్తుంటే వందల కిలోమీటర్ల దూరాన్ని కనుక ఎత్తుగా కొలిస్తే కొండల్లా మారితే ఎంత ఉంటే అంతంత పెద్ద పెద్ద కొండలు మనం చూస్తుంటే కనుక అంత పెద్ద పెద్ద కొండలు, అంత పెద్ద పెద్ద లోయలు, చాలా చాలా ఇదిగా ఉంది. చూడండి ఒకసారి.
చాలా చాలా అద్భుతంగా ఉంది. ఈ కొండల మీద బద్రీనారాయణ దర్శనం రాత్రి చాలా చాలా అద్భుతంగా జరిగింది.
చూస్తాను అనుకోలేదు, చాలా బాగా హ్యాపీగా ఉంది. Chardham Yatra బాగా చూసాను.
I feel happy.
అది స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఫీల్ బాగా అనిపించింది.
చార్ధామ్ యాత్రకు వచ్చేటప్పుడు చాలా భయపడ్డాను. అయితే చాలా సూపర్గా జరిగింది యాత్ర.
Chardham Yatra 4 ఒక్కొక్కటి ఒక్కొక్క అనుభవం, చాలా బాగా జరిగింది.
Chardham Yatra చాలా బాగా జరిగింది.
కేదార్నాథ్ కన్నా కూడా గంగోత్రిలో చలి తక్కువగా ఉంది, యమునోత్రి ఎక్కువగా ఉంది.
చాలా బాగుంది.
లైఫ్లో ఇది ఒక ఎక్స్పీరియన్స్, చాలా చాలా అంటే కష్టం. ఎలా ఉన్న వాళ్ళు చాలా మంది వెళ్ళండి.
బాగుంది. చూడలేదు అనుకున్నాను, చాలా చూసాను.
జీవితంలో మరపులేని రోజు యాత్ర మాత్రం ఫుల్ హ్యాపీగా జరిగింది.
యాత్ర వస్తాం అనుకోలేదు, దేవుడి వల్ల బాగా జరిగింది ప్రయాణం. అచ్చా,
థ్రిల్లింగ్ యాత్ర జీవితంలో ఒక్కసారైనా చూడాలి, ఆనందించాలి, జీవించాలి.
Chardham Yatra చాలా బాగుంది. కాకపోతే Chardham Yatra మా పాప కల్లా మా అమ్మాయిని నేను చాలా మిస్ అయ్యాను. నాతో పాటు మా అమ్మాయి ఇంటికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. గుర్రం కానీ నడవడం కానీ చాలా బాగుంది.
చాలా అనుభూతి.
వాళ్ళ అమ్మాయి చాలా ఎంజాయ్ చేశారు.
బుడ్డి చెప్పు, నువ్వు కూడా చెప్పు, ఎలా ఉంది Chardham Yatra?
మిస్ అయిపోయింది కాసేపు.
చెప్పండి.
ముందు వచ్చేటప్పుడు చాలా భయపడ్డాను నేను స్టార్ట్ అయ్యేటప్పుడు. తర్వాత వెళ్ళే కొద్దీ ఇవన్నీ చూసి అంతా ఎటు చూసినా కూడా కొండల్లోనే అలా అలా తిరుగుతూ చూడాల్సిన యాత్ర మాత్రం ఖచ్చితంగా అనుభవం జీవితంలో ఒక్కసారైనా సరే.
మీరు చెప్పండి.
బాగుందండి.